నమో బుద్ధాయ. మిత్రులారా, ఏ మతానికి సంబంధించిన దేవుళ్ళైనా ఎక్కడైనా ఇందుగల డందులేదు సందేహం వలదని ఎక్కడైనా ఉంటారు కదా అని భావిస్తున్నప్పుడు, విశ్వంతరామి అని భగవంతుణ్ణి మనం భావిస్తున్నప్పుడు, మానవుని శరీరంలో ఆత్మరూపంలో కూడా భగవంతుడు ఉంటాడని భావిస్తున్నప్పుడు, దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదులో భగవంతుడు కొలువై ఉన్నప్పుడు వాటి పరిసరాలన్నీ చాలా చక్కగా, అందంగా, ఆహ్లాదకరంగా, పవిత్రంగా, గౌరవనీయంగా ఉంచుకుంటున్నాం కదా. అలాంటప్పుడు శరీరం లోపల ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నాడని భావిస్తున్నప్పుడు శరీరాన్ని కూడా, శరీరం లోపల కూడా శుద్ధి చేసుకోవాలి కదా. చాలామంది చక్కగా శరీరం పైన శుభ్రంగా చేసుకుంటున్నారు, చాలా అందంగా అలంకరించుకుంటున్నారు. దేవాలయంలో చుట్టూ పరిసరాలను ఎలా శుభ్రంగా ఉంచుకుంటున్నామో, చర్చీల పక్కన మసీదుల చుట్టూ పరిసరాలను ఎలా శుభ్రంగా ఉంచుకుంటున్నామో, మన శరీరాన్ని కూడా చాలా శుభ్రంగా ఉంచుకుంటున్నాం, చాలా అందంగా ఉంచుకుంటున్నాం. మరి మసీదులు, చర్చీలు, మందిరాల్లో గర్భగుడిని చాలా పవిత్రంగా, శుభ్రంగా, గౌరవనీయంగా, పూజనీయంగా ఉంచుకుంటున్నారు కదా. మరి శరీరం లోపల కూడా ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నప్పుడు శరీరం లోపల కూడా శుద్ధి చేసుకోవాలి కదా. చేసుకుంటున్నారా? చేసుకోకపోతే ఆ భగవంతుడు వెళ్ళిపోతాడు. అంటే శరీరం జీవం లేకుండా అయిపోతుంది, నిర్జీవంగా మారిపోతుంది. భగవంతుడు ఎల్లవేళలా ఆత్మరూపంలో శరీరంలో ఉండాలనుకుంటే, ఈ మానవ దేహం జీవంగా, ఆరోగ్యంగా, సజీవంగా ఉండాలనుకుంటే భగవంతుడి ఆత్మరూపంలో ఉన్నటువంటి ఈ శరీరాన్ని, ఈ ఆత్మని చాలా శుద్ధిగా, పవిత్రంగా ఉంచుకోవాలంటే శరీరాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. శరీరంలో వివిధ రకాల కొవ్వు పదార్థాలు, ప్రోటీన్స్, మినరల్స్, ఎంజైమ్స్, రకరకాల ఆహార పదార్థాలు మన శరీరానికి ఇస్తున్నప్పుడు దాంట్లో వ్యర్థంగా జీర్ణం కాకుండా ఆగిపోయినటువంటి వ్యర్థ పదార్థాలు పేరుకుపోయి పెంట కుప్పలా తయారవుతాయి, అనారోగ్యం పాలవుతాం. ఆ అనారోగ్యం పాలుగాటం అంటే భగవంతుని ఇబ్బంది పెట్టడమే. కాబట్టి శరీరంలో వ్యర్థ పదార్థాలు కుప్ప కాకుండా, పెంట కుప్పలా కాకుండా ఎప్పటికప్పటికి బయటికి వెళ్ళే విధంగా ఉంచుకున్నప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. భగవంతుడు ఇక్కడ పదిలంగా ఉంటాడు. కాబట్టి శరీరాన్ని లోపల కూడా శుద్ధి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని, మంచి ఆహారాన్ని, మంచి గాలిని, మంచి శ్రమని, మంచి నేలని, సరిపడా నేలని, ఇలాంటి అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఆత్మ కూడా శుద్ధిగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలా ఉండాలని కోరుతూ జై గురుదేవ్.